హాయ్ వేవ్స్ నమస్కారం నమస్కార నన్న భవని కిచెన్స్ంద ఇవత్ నేను తెలుసుకోడతారా రెసిపీస్ మే అంది కాళ్ళు బస్ సాంబారు ఇది హేగ్బడదు అందరం మొదలగే గ్యాస్ హు ఒక కుక్కర్ ఇక అదే సొప్పాకీ అదీ అలసంది కాళ్ళన ಅದಕ್ಕೆ ಹಾಕಿ ಉಪ್ಪು అసకు ನೀರು హీరు ಒಂದು వన్ విసిల్న కుస్కో ಅದಾಗಿದ ನಂತರ అవు గ్యాస్ మేలే వన్ బాణి ఇట్కూ అదే జీ మెంట్ హాకీ బసి మార్కెట్ స్వల్ప బ్రె సాకు అదిన పక్కకి ఇట్కూ అదే బాణి ఎన్నె స్వల్ప హాకీ ఈరుళ్ళి బి కొమరి మే టటోన్ టమెట హాకీ ఫ్రై మాకూ అది చన ఫ్రై ఆగ్ నర హబ్బరిన అదే హాకం ఫ్రై మాకు నావిల్ కూసి ఇట్క ఫ్రై మిట్క జీర్గా మెణి హాకూడుకు మే కసిట్కొంత సొప్పు బె మిశ్రణా ఒడు స్పూన్ హాకం జార్గే అదే ఎర్డ్ స్పూన్ సాబార్ పుడి ఒక స్వల్ప హుణ్స సాంబార్ పుడి ఖార పుడి హో నే బస్త సొప్పు నీరేనో అదకే నా ఋబ్బిట్క మిశ్రణ మిక్స్ నావు పల్లికి రెడీ మిని అదే ఎన్నె సె కడే బెహి ఫ్రై మాట్టు కర్బేన్ సొప్పు ఒణ్గ్ మెణసినకై స్వల్ప హసి మెణిన్కాయ హాకీ ఫ్రై మూడు ఈరుళ్ళి ఈ స్వల్ప ఈరుళ్ళి హు అదే బాడస్కుంటే అది స్వల్ప చన స్వల్ప బి జ్కుంట్ బుల్ అదక ఉప్పు హాకీ ఫ్రై మాకూ ఇ నంతరం నాకు కద్యకెట్టిట్టిర ఈ ఎరడు స్పూన్ ఉగ్రెండ అదకే ఆడ్ మే సాంబార్ రెడీ బాయి ಸಾಂಬಾರ್ ರೆಡಿ ಆಗುತ್ತೆ ಅದು ಅದಾಗಿ ನಂತರ ಸಾಂಬಾರನ್ನ ಕುದಿಯೋಕ್ಕೆ ಒಂದು ಎರಡು ಮೂರು ನಿಮಿಷ ಕುದಿಸ್ಬೇಕು ನಾವಿಲ್ಲಿ ಬಸ್ತಿಟ್ಕೊಂಡಿರುವಂತಹ ಕಾಳು ಮಿಶ್ರಣನ ಅದಕ್ಕೆ ಹಾಕಿ ಅದಕ್ಕೆ ಹಸಿ ತೆಂಗಿನಕಾಯಿ ತುರಿನ ಅದಕ್ಕೆ ಮಿಕ್ಸ್ ಮಾಡಿದ್ರೆ ಪಲ್ಯನೂ ರೆಡಿ ಆಗುತ್ತೆ ಒಂದು ಎರಡು ಮೂರು ನಿಮಿಷ ಅದನ್ನು ಫ್ರೈ ಮಾಡಬೇಕು ಫ್ರೈ ಮಾಡಿದ ತಕ್ಷಣ ಅದನ್ನು ತಟ್ಟೆಗೆ ಪಲ್ಯ ಹಾಕಿ ಸಾಂಬ ಬಸ್ಸಾರು ಪಲ್ಯ ರಾಗಿ ಮುದ್ದೆ కాబినేషన్ సూపర్ ఆగితే ఫ్రెండ్స్ మధ్యాహ్నం నేను మదేవి మాకు తిని చనరు ఫ్రెండ్స్ ట్రై మి నన్న చాలల్కి లైక్ మి సబ్స్క్రైబ్ మిషర్ మి థ్యాంక్ యూ